అండి అందరికీ welcome back to my channel. నేను మీ రవళికి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో సబ్స్క్రైబర్ చాలా మెంబర్స్ అడుగుతున్న క్వశ్చన్స్, gold bangles వంగిపోకుండా ఉండాలంటే ఎన్ని గ్రామ్స్లో తీసుకుంటే మంచిది, సన్నంగా ఉన్న bangles తీసుకుంటే మంచిదా, లావుగా ఉన్న bangles తీసుకుంటే మంచిదా, bangles తీసుకోవాలి అంటే మినిమం ఎంత weight ఉండాలి అని అయితే అడగటం అయితే జరిగిందండి. వాళ్ళు క్లియర్గా అర్థమవడం కోసం అండ్ ఎవరైనా ఇంకా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అర్థమవడం కోసం అయితే ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లుగా అయితే నా ఛానల్ ఎక్కువగా light weight gold jewellery, silver jewellery, clothes, different types videos అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. అందులో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టుకున్న స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకుంటారు, లేదా కొత్తగా gold జ్యువెలరీ తీసుకునే వాళ్ళకి price అండ్ డిజైన్ అనేది ఒక ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో అయితే నేను ఎప్పుడు కూడా నా ఛానల్ gold వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు కొద్దిగానే నచ్చినట్టుగా అనిపిస్తే please like, share and subscribe to my channel. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ అయితే సపోర్ట్ చేసినట్లుగా అయితే అవుతుందండి. మీలాంటి మరికొంతమందికి అయితే నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుంది. Please subscribe to my channel. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. gold bangles తీసుకునేటప్పుడు సన్నంగా ఉన్న bangles తీసుకుంటే చాలా మెంబర్స్ అయితే ఆ bangles ని చూసి చాలా తక్కువ గ్రామ్స్ అని అనుకుంటారండి. అలా ఏమీ కాదండి. ఎందుకంటే సన్నంగా కనిపిస్తాయి కానీ చాలా ఎక్కువ గ్రామ్స్ అయితే ఉంటాయండి. weight కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ మన సన్నం bangles ఎక్కువ గ్రామ్స్లో చేయించినా లేదా డైరెక్ట్గా తీసుకున్నా అవి మనం డైలీ యూజ్ చేసినా సరే అస్సలు వంగిపోకుండా చాలా ఇయర్స్ వరకు అయితే వస్తాయండి. అదే మనము సన్నంగా ఉన్న bangles ని మన దగ్గర అంత అమౌంట్ లేదు కదా అని చెప్పేసి తక్కువ వెయిట్లో తీసుకున్నా చేయించుకున్నా తొందరగా అయితే వంగిపోతాయండి. దానివల్ల మనము ఎక్కువ రోజులు యూజ్ చేయడానికి అవ్వదు, మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మీకు ఆల్రెడీ తెలిసింది తరుగు మజూరి అని మన మనీ అంతా వేస్ట్ అయితే అయిపోతుంది. అండ్ gold bangles ఎప్పుడు తీసుకున్నా సరే స్ట్రాంగ్గా ఉన్నవి ఎక్కువ గ్రామ్స్లో తీసుకుంటేనే మంచిదండి. మన దగ్గర అంత అమౌంట్ లేదని తక్కువ గ్రామ్స్లో తీసుకుని మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకునే కన్నా కొద్దిగా వెయిట్ చేసి ఎక్కువ మనీ సేవ్ చేసుకుని స్ట్రాంగ్గా ఉన్న bangles తీసుకుంటేనే మంచిదండి. అదైతే నా అభిప్రాయము. అండ్ gold bangles అయితే మన gold షాప్స్లో లైట్ weight, హెవీ జ్యువెలరీలు కూడా మనకైతే అవైలబుల్గా అయితే ఉన్నాయండి స్ట్రాంగ్గా ఉన్నవి. నేనైతే ఈ bangles ని నా ఓల్డ్ లైట్ weight bangles అయితే బ్రేక్ అయిపోయాయి లైట్ weight అని చెప్పేసి నేను వాటిని ఎక్స్చేంజ్ చేసేసి ఈ bangles అయితే తీసుకున్నానండి. మనం bangles తీసుకునేటప్పుడు ఈచ్ హ్యాండ్కి టూ టూ bangles అయితే తీసుకుంటాం కదండి. అలాగే టూ టూ bangles తీసుకునేటప్పుడు ఈచ్ హ్యాండ్కి ఒక్కొక్క బ్యాంగిల్ కూడా ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటే అసలు ఎప్పటికీ కూడా వంగిపోకుండా అయితే ఉంటాయండి. అంత అమౌంట్ లేదు అని అనుకుంటే మనం ఈచ్ హ్యాండ్కి ఒక్కొక్క బ్యాంగిల్ లెక్క స్ట్రాంగ్గా ఉన్నది చేపించేసుకుంటే ఎక్కువ గ్రామ్స్లో మంచిదండి. నేను కూడా అలానే ఈ స్ట్రాంగ్గా ఉన్న bangles అయితే తీసుకున్నానండి. ఈచ్ హ్యాండ్కి వన్ వన్ బ్యాంగిల్ లెక్క ఈ టూ bangles అయితే నేను తీసుకున్నానండి. నాకు ఈ టూ bangles కలిపి అయితే forty two point four four zero grams అయితే అయ్యాయండి. అంటే ఈచ్ బ్యాంగిల్ అనేది twenty one point two two grams అయితే అయ్యాయండి. అండ్ నేను తీసుకునేటప్పుడు అప్పుడున్న ప్రైజ్ని బట్టి అయితే విత్ జిఎస్టీతో కలిపి అయితే నాకు two lakhs twenty four thousand three hundred fifty rupees అయితే అయ్యిందండి. వితౌట్ జిఎస్టీ అయితే two lakhs twenty one thousand five hundred thirty five rupees అయితే అయ్యిందండి. gold కాస్ట్ అనేది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది కదండి. అందుకని నేనైతే ఇప్పుడు price అయితే చెప్పడం లేదు. మీరు గ్రామ్స్ని బట్టి price అయితే ఇప్పుడున్న ప్రైజ్ని కనుక్కుంటే సరిపోతుందండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు price అనేది నేను చెప్పినది అర్థం కాకపోతే నేనైతే బిల్ అయితే పెడతానండి, అందులో చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో కలుద్దాం. సెలవు.